Good morning ladies, good morning. Mumbai వచ్చాను. ఇక్కడ ఆల్రెడీ మీటింగ్ కంప్లీట్ అయిపోయింది ఒకటి, ఇంకోటి అవుతుంది ఇప్పుడు. రెండో దానికి వెళ్తున్నాను. చాలా చక్కగా నేను జస్ట్ పది మంది దొరికితే చాలు మీలాటోళ్ళు మొత్తం రాష్ట్రమంతా ఎలా చేయాలో అలా చేస్తాను. ఎందుకంటే ఒడిశా నుంచి ఒక ఇద్దరు, జయపురం నుంచి ఒక ఇద్దరు, ఒడి అలాగే తెలంగాణ నుంచి ఒక ఇద్దరు దొరికితేనే మొత్తం ఇండియా అంతా తీసుకెళ్ళగలిగాం. ఇప్పుడు ఇక్కడ పది మంది, పదిహేడు మంది దొరికారు. ఇంకా మళ్ళీ వేరే చోటకి వెళ్తున్నాం. అక్కడ కూడా కొంతమందిని కలెక్ట్ చేస్తున్నాం. అక్కడ మీటింగ్ ఉంది. ఇప్పుడు అస్సలు ఖాళీ లేదు. ఉదయం నుంచి ప్రయాణం, ఒక దగ్గర నుంచి ఒక దగ్గరికి వెళ్ళడం. ముంబై నగరం అంటే మీకు తెలిసిందే, చాలా చాలా దారుణంగా ఉంటుంది. ఎంత ఇబ్బంది అయినా తప్పదు తప్పదు తప్పదు. నా కుటుంబం కోసం నేను పనిచేయాలి. కుమ్మేద్దాం. ఏడు రాష్ట్రాల్లోనూ ఏడు టీములు రెడీ చేస్తాను. Telangana admin team, Andhra admin team, అలాగే Maharashtra admin team, Gujarat admin team, అలాగే స్టేట్కి అడ్మిన్ టీమ్స్. అంటే మన తెలంగాణ ఆంధ్రావి ఆల్రెడీ పాతవి కాబట్టి అక్కడ చేయడానికి తక్కువ ఉంటుంది. ఉన్న వాళ్ళతో చేస్తున్నారు అంతా. నేను చేయడానికి తక్కువ ఉంటుంది, వాళ్ళు చేయడానికి ఎక్కువే ఉంటుంది. కానీ ఇక్కడ న్యూ టీమ్, కొంతమంది కీబోర్లు ఉండొచ్చు, కానీ మొత్తం టీం అంతా కొత్త చేస్తున్నాం, చెత్త కూడా ఎత్తాం. అలాగే డాడీస్, దేశం మొత్తం ప్రతి రాష్ట్రంలోనూ మన డీ కాయిన్స్ వెళ్ళాలి. మన QCC కూడా ఆటోమేటిక్గా వెళ్ళిపోద్ది. ఇవన్నీ మన ఎక్స్చేంజ్కి రావాలా. ప్రతి రాష్ట్రంలోనూ లక్ష కాయిన్స్ ఇవ్వడానికి రెడీ అయ్యాం, అంటే మైనింగ్ కాయిన్స్. ఇప్పుడు ప్రతి ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీకి ఏడు వందల ఇరవై ఏడు అయిపోయిన వెంటనే అది ఆగిపోద్ది. ఇప్పుడు దేశం మొత్తం మీద మనకు అప్పుడు కిబోలో యాభై ఏడు, నెక్స్ట్ క్యూ లైఫ్ అంతా కలిపి ఇదొక ఇప్పుడు మనం మనం ఇవ్వాల్సిన కాయిన్స్ అరవై ఐదు లక్షలు ప్లస్ ఇంకొక ఐదు లక్షలు మన ఎక్స్చేంజ్కి కేటాయించాను. ఇప్పుడు దేశం మొత్తం దేశం మొత్తం ముప్పై లక్షలు ఇస్తున్నాం. అంటే అరవై ఐదు ప్లస్ ఐదు ప్లస్ ముప్పై కోటి కాయిన్స్ వెళ్ళిపోతాయి. ఇది ఇండియా తరక కాయిన్ స్ప్రేయింగ్, అంటే వెదజల్లడం. వెదజల్లితే ఏమవుద్ది? నాటుతాయి. నాటితే ఏమవుద్ది? వృక్షాలు అవుతాయి, ఫలాలు ఇస్తాయి. ఇవే మన ఎక్స్చేంజ్లోకి నేరుగా అదే డీ కాయిన్ గార్డెన్ పట్టుకెళ్తున్నాం. ఓకే రెడీస్, దేశం మొత్తంలో అన్ని రాష్ట్రాల్లో, అన్ని జిల్లాల్లో, అన్ని ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీలో మన క్రౌడ్ ఉంటుంది, మన కుటుంబాలు ఉంటాయి, మన కాయిన్ ఉంటుంది. ఇది మన లక్ష్యం. ఇప్పుడు మొదలైంది కదా మహారాష్ట్ర, ఏడు ఏడు రాష్ట్రాలు చేసి వచ్చేస్తాను. వాళ్ళందరితో ఎలా బిజినెస్ చేయాలో అందులో ఒక్కడు, ఇవి ఎలా పది పదిహేడు మంది వచ్చారు, అందులో ఒక్కడు నాకు కనెక్ట్ అయితే చాలు, మొత్తం రాష్ట్రం చుట్టేస్తాను. అదృష్టం కొద్ది పదిహేడు మంది కనెక్ట్ అయ్యారు అనుకోండి, అంతే. ఇలా దేశం అంతా చేస్తాను. ఇప్పుడు ఏడు రాష్ట్రాలు అయిపోయాయి. రేపు నేను వచ్చిన తర్వాత ఆల్ ఇండియా మీటింగ్ ఇప్పుడు ట్వంటీ ఫైవ్ చేసిన వాళ్ళందరితో మీటింగ్ చేసిన తర్వాత మిగిలిన రాష్ట్రాలన్నీ కూడా కుమ్మేద్దాం. ఓకే డాడీస్, మీరు మనం మీరు మీరు ఎక్కడున్నారో ఆయా ప్రాంతాలు లేదా ఆయా రాష్ట్రాల్లో మన సత్తా ఏటో చూపిస్తున్నారు. మీ అందరికీ ధన్యవాదాలు. Thank you daddies. కుమ్మేద్దాం పట్టుకుని, కష్టమైనా పర్లేదు, మొత్తం కుమ్మేద్దాం.